Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు పెబ్బేరు మార్కెట్కు మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడె దూడలు, మరి రైతుల యొక్క వ్యవసాయం ఎద్దులు కూడా ఎక్కువ మొత్తంలో అయితే వచ్చాయి. మరి ఈరోజు మార్కెట్లో మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీలోని మరి పెబ్బేరు ఎద్దుల సంత. ఆ, మరి చూద్దాం మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయి మరి అనేది కూడా. ఎన్ని పనులు ఉంది ఒకసారి చూపి, పండ్లు చూపి.
రెండు వాళ్ళు ఒక పళ్ళు వచ్చింది మళ్ళా.
ఓకే ఓకే ఎన్ని రోజులు అవుతుంది మా?
రెండే వాళ్ళు రెండే వాళ్ళు
రెండు పళ్ళలో ఉంది. అదే నాలుగు వచ్చి రెండు.
రెండు రెండు సైడ్లు ఎక్కడైనా పోతుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి రెండు పళ్ళలో ఉంది. మరి నా ఇంకొక పన్ను అయితే ఒక పన్ను వేసింది.
రెండే వాళ్ళు రెండే వాళ్ళు రెండే ఒక రెండు వాళ్ళు వేసి
ఓకే ఓకే ఆ, మూడు రోజులు అవుతుందంట ఇంకొక పళ్ళు వేసి. సైజ్ ఎంత ఉంది? సైజ్ ఎంత ఉంది?
ఒకటి అరవై చెప్పిన, ఒకటి అరవై ఐదు,
అరవై సైజు. ఒకటి అరవై చెప్తున్నావా?
లక్ష అరవై ఐదు.
ఫ్రెండ్స్ మరి లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి హెవీ సైజులో ఉంది. మరి వచ్చేసి నాలుగు వచ్చి ఒక మూడు రోజులు అవుతుందంట. మరి లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. మరి వీరి చిరునామా వచ్చేసి పెబ్బేరు మున్సిపాలిటీ చెల్మిల గ్రామానికి చెందినటువంటి మరి తిరుపతయ్య గారి దగ్గర అయితే అందుబాటులో ఉంది. మా ఫోన్ నెంబర్ చెప్పు.
Double nine eight nine six two six five three four.
Double nine eight nine six two six five three four. Friends మరి ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు తిరుపతయ్య గారు అయితే మరి అందుబాటులో ఉంటారు. వారి దగ్గర రేట్లు కూడా మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం ఇంకోగా నెక్స్ట్ టైం. రెండు సైడ్లు అయితే పోతుందంట. మొత్తానికి ఇంకా నాలుగు పళ్ళకైతే వచ్చింది. ఇప్పటిదాకా అయితే రెండు పళ్ళలోనే ఉంది. మరి మూడు రోజులు అవుతుందంట. ఇదేని వల్ల ఉంది ఇతలు?
రెండే రెండే వాళ్ళు రెండు
ఇది రెండు పళ్ళు ఉందా? ఆయ్
రెండే.
ఫ్రెండ్స్ మరి ఇది వచ్చేసి రెండు పళ్ళలోనే ఉంది. ఇది వచ్చేసి సైజు యాభై తొమ్మిది వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇది కూడా మరి తిరుపతి గారిదే. అదే నెంబర్కి కాంటాక్ట్ అవుతే మీకు ఈ జత రేటు విషయాలు మాట్లాడుకోవచ్చు.
పది లోపల కాదు, ఒకటి పది అడుగుతున్నారు.
వాడు చచ్చిపోయా కదా.
ముప్పై అయితే.
వాళ్ళు లేడీ ఊరిలో చచ్చిపోయా.